భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్న రేవంతు. కదన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్న రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రే.
కమ్మర్పల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత, ఆయన చేరే టైంలో కాంగ్రెస్ పార్టీ చాలా గడ్డు పరిస్థితుల్లో ఉండే. అలాంటి పార్టీని దినదిన అభివృద్ధి చెందిస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి పిసిసి అధ్యక్షుడి హోదాలో ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మన ప్రాంతంలో, మన కమ్మర్పల్లి మండల కేంద్రం నుండి ఏర్గట్ల వరకు కూడా పాదయాత్రలో పాల్గొని వివిధ సంక్షేమ పథకాలకు అంకురార్పణ చేయడం జరిగింది. దానిలో భాగంగా గత ఎన్నికలలో మంచి మెజార్టీతోని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు తీసుకోవడం జరిగింది. రైతులకు, మహిళలకు, యువకులకు, అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తూ రాబోయే ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ విజయ తీరాలకు చెందే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. ఆయన మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, కాంగ్రెస్ పార్టీ కోసం ప్రతి ఒక్కరం ఆయన బాటలో నడవాలని నిర్ణయించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఇంకో 5 సంవత్సరాలే కాదు, ఇంకో 10 సంవత్సరాలు కూడా రానున్న సంవత్సరాల్లో తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేవంత్ రెడ్డి గారికి మళ్ళొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. Thank you.
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై రేవంత్ అన్న!
జై రేవంత్.